ఒక ఆయన చెప్తున్నారు, మా అత్తగారు మా ఇంటికి వచ్చినప్పుడల్లా మా భార్యాభర్తలు ఇద్దరి మధ్యన కూడా ఏదో ఒక గొడవ జరుగుతుంది. ఆవిడ వచ్చింది అని అంటే నాకు భయం వేసే పరిస్థితి, వచ్చి కూతురికి ఏం చాడీలు చెప్తుందా అని నేను కంగారు పడే పరిస్థితి వస్తుంది. అంతవరకు మేము బాగానే హ్యాపీగానే ఉంటాం. ఆవిడకి ఏదైనా చెప్దామని అంటే వయసులో నాకన్నా పెద్ద ఆవిడ, నేనేమీ అనలేకపోతున్నాను, ఎందుకు నా మీద ఈ రకంగా చాడీలు చెప్పడం, ఆవిడ చెప్పిన మాటలన్నీ కూతురు నమ్మేసి నా మీద అనుమానం పడిపోయి నాతో గొడవ వేసుకుంటుంది. అసలు ఈవిడికి ఎలా చెప్పాలో నాకు అర్థం కాదు. ఈవిడ మా ఇంటికి రాకుండా ఉంటేనే మేమిద్దరం కూడా హ్యాపీగా ఉంటాము. మా అత్తగారి వల్ల మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. అసలు ఈవిడికి నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదని చెప్తున్నాడు. కూతురు చక్కగా సంసారం చేసుకుంటుంటే మధ్యలో ఈ అత్తగారులు వెళ్ళి కూతురుకు నూరు పోసి ఉన్నవి లేనివి చాడీలు చెప్పి వాళ్ళ సంసారంలో నిప్పులు పోయడం ఎందుకండి? కొంతమంది తల్లులు ఇలాగే ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉన్న వాళ్ళకి వెళ్ళి లేనిపోని అనుమానాల్ని ఎక్కిస్తూ ఉంటారు. కూతుళ్ళకి వెళ్ళి ఏదో 2 రోజులు ఉండి చక్కగా కూతురుతో సంతోషంగా గడిపి రావాలి కానీ వాళ్ళ సంసారంలో గొడవలు పెడితే మీకేం వస్తుంది చెప్పండి? కొంతమంది తల్లులు ఈ రకంగా ఉంటారు. మగవాళ్ళు పాపం ఏమీ చెప్పుకోలేక, వయసులో పెద్దవాడు కదా అని ఏమీ అనలేక వాళ్ళు సర్దుకుపోతూ ఉంటారు. ఏ తల్లులు కూడా కూతురు సంసారంలోకి దూరిపోయి మాత్రం గొడవలు పెట్టకండి.